కట్టేది ఓకాంతరమే అయినా గోడలు గట్టిగుండాలే, ఓ వందేళ్లు ఇల్లు చెక్కు చెదరకుండా ఉండాలన్నట్లు శానా మంది షీకులు షిమిటి గట్టిగా ఓపిచ్చి పిల్లర్లు బంద వస్తేపిచ్చి ఇండ్లు కడుతుంటారు. కానీ కొంతమంది మాత్రం అన్ని ఇగరం తప్పిన పనులు చేసి నలుగుట్లే నవ్వుల పాలైతుంటారు. ఇక చూడుర్రి, పెద్ద పెద్ద ఇంజనీర్లే చక్కెరొచ్చి కింద పడేటట్టు కట్టిండు ఇల్లు. చూడుర్రా కథ ఏంటిదో.
ఓ కొడకు, ఇది బంగ్లా లేకుంటే వాగుల కట్టిన ఇసుక మేట. 1, 2, 3 కింద కాకుండా మీదనే 3 అంతరాలు వేసిండు. చూద్దానికేమో గంత పొడుగుంది, కానీ ఎలుపు చూస్తే లావడి మనిషి పోతే పట్టేతట్టే లేకుంటుంది కదా. పొడుగున్న మనిషి అడ్డంగా పండుకుంటే కాళ్ళ కందేతంత కూడా ఎలుపు లేదు. మళ్ళా ఇంతకు ఎంత జాగల కట్టిలో ఎరికే నాకు ఈ ఇల్లు ఉత్త 16 గజాల జాగలనే. అవు బరాబర్ 16 గజాల జాగలనే 3 అంతరాల బంగ్లా లేపిర్రు. ఆఖరికి మెట్లు కట్టేటందుకు కూడా జాగ లేదంటే చూడు ఎట్లుందో మనోళ్ళ పనితనం. పశ్చిమ గోదావరి జిల్లా పాలకోడేరు అనేటి ఊళ్ళో కట్టిరికి బంగ్లా. అయితే గా ఊళ్ళో కొత్తగా చేసిన రోడ్లను సాల్వ్ చేసేటందుకు పోయిన ఏపీ రెండో స్పీకరు రఘురామకృష్ణ సార్ కంట్లో పడ్డది బంగ్లా. అబ్బర కొడుకు ఎవరినాయన గింత మంచి పనివంతుడు అని ముక్కున ఏలేసుకున్నంత పని చేసిండట సారు. గంత చిన్న జాగల ఇల్లు కట్టిందేవాళ్ళు, కట్టేటందుకు అనుమతులు ఇచ్చిందేవాళ్ళు. చల్ దీన్ని కూలగొట్టుర్రి, ఆంకల్లా గట్టిగా గాలిస్తే కూలేటట్టున్నది, ఎవరి మీదన్నా పడితే ఏం కాను అని ఆర్డర్లు వేసిండట అధికారులకు. రోడ్లు చాలు చేసేటి కార్యానికి పోయి బంగ్లాలు కూలగొట్టి వచ్చిండు అన్నట్టు. అదే ఊళ్ళో ఉండేటి గవర్నమెంట్ కొలువుకు రిటైర్ అయిన ఓ మేడం పనితనమాట ఇదంతా. అయినా గంత చిన్న జాగల గంత పెద్ద బంగ్లా ఎట్లా కట్టిల్లని కొంతమంది ఇచ్చంతరంగా చూస్తుంటే, పెద్ద పెద్ద ఇంజనీర్లకే ఈ బంగ్లాను చూస్తే ఇంజన్లు ఆగిపోయేటట్టున్నది కదా అని ఈగింత మంది అనుకుంటున్నారట. ఏదున్నా సావును సంకన పెట్టుకొని పండుకున్నట్టేనబ్బా ఈ బంగ్లాలు ఉండేటోళ్ళు, ఏమంటారు?